సక్సెస్ఫుల్గా మీ అందరికీ గడిపినందుకు, తర్వాత అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి, సహకరించినటువంటి అందరి అధికారులకు, సభ్యులకు అందరికీ కూడా నేను నా అభినందనలు తెలుపుకుంటా ఉన్నా. నేను ఇది రెండవ మీటింగ్ అనుకుంటా, మూడవ మీటింగు. గతంలో మీరు ఎట్లా రివ్యూ చేసుకున్నారో నాకు తెలియదు. గత ప్రభుత్వంలో నేను ఎలక్ట్ అయ్యి ఐదు నెలల దగ్గరకు వస్తే ఐదు నెలలు అవుతా ఉంది. ఐదు నెలల్లో మనము రెండు మీటింగ్లు మూడు మీటింగ్లు పెట్టుకోవడం జరిగింది. ఈరోజు కూడా సన్మాన కార్యక్రమం లాస్ట్ మీటింగ్ అని చెప్పేసి అంటే మీరు ఇంకా చాలా సంతోషం, మీరు అందరూ ఇంట్రెస్ట్గా వచ్చేట్లు. లాస్ట్ మీటింగ్ అని చెప్పినా కూడా నాగల్గిద్ద మండల్లో, మనూరు మండల్లో కోరం లేకపోయి మనం మళ్ళా పోస్ట్ పోన్ చేయడం జరిగింది మీటింగ్. కాకపోతే ఎప్పుడు చెప్తా ఉంటా నేను, ప్రజాప్రతినిధులు మారుతూ ఉంటారు, కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కానీ అధికారులు మీ మీద బాధ్యత ఎక్కువ ఉంటుంది. మండలాధికారులు కానీ గ్రామ పంచాయతీ సెక్రటరీలు ముఖ్యంగా ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ రెస్పాన్సిబిలిటీ అంటే మీ పంచాయతీ సెక్రటరీల మీద ఉంటుందని చెప్పేసి. ఎట్లయితే ప్రజాప్రతినిధుల సర్పంచ్ మీద ఉంటుందో పంచాయతీ సెక్రటరీల మీద ఫస్ట్ రెస్పాన్సిబిలిటీ. తర్వాత మండలానికి వచ్చేసరికి ఎంపీటీసీలు మండల అధికారుల మీద బాధ్యత ఉంటుంది, తర్వాత జిల్లా అధికారుల మీద. కాబట్టి ఇది సమిష్టిగా ప్రభుత్వ యంత్రాంగం, ప్రజాప్రతినిధులు అందరూ సమిష్టిగా మనము ఒక్కొక్క ప్రభుత్వానికి ఒక్కొక్క ప్రయారిటీ ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రభుత్వంలో కొన్ని స్కీములు పెడుతుంది, మళ్ళీ కొత్తగా ప్రభుత్వం వస్తే కొత్తగా స్కీములు కొన్ని కొన్ని పెడుతుంది. కాబట్టి ప్రభుత్వ ప్రజా సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేసాల్సిన బాధ్యత అధికారులు ప్లస్ ప్రజాప్రతినిధులు అందరి మీద ఉన్నదని చెప్పి చెప్తా ఉన్నాను. ఇద్దరు కోఆర్డినే కోఆర్డినేషన్ చేసుకొని జోడెద్దుల్లాగా పనిచేస్తే అభివృద్ధి కానీ సంక్షేమం కానీ చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి దాంట్లో ప్రతిపక్షంలో కూడా భాగం ఉండాలి. ప్రతిపక్ష సభ్యులు ఎవరన్నా ఉంటే కూడా ప్రభుత్వం చేసే, ప్రభుత్వ అధికారులు చేసే ఏవైతే తప్పిదాలు ఉంటాయో వాటిని మండల లెవెల్లో కానీ జిల్లా పరిషత్లో కానీ ఎండగట్టే విధంగా వాళ్ళు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చే విధంగా కృషి చేయాలి. అయితేనే ఎప్పుడు కూడా ప్రతిపక్షం ధీటైన ప్రతిపక్షం ఉంటేనే అధికార పక్ష సభ్యులు కానీ ప్రభుత్వం కానీ బాధ్యతాయుతంగా పనిచేస్తుంది. ఏదో మొత్తం నామినల్ చేస్తే మనం ఏం మాట్లాడకపోతే, ప్రతిపక్షంలో సభ్యులు ఉండి కూడా ఏం మాట్లాడలేదంటే వాళ్ళు ఇష్ట అధికార పక్షం వాళ్ళు ఇష్టం వచ్చినట్లు చేసుకుంటారు. కాబట్టి ఇక ప్రభుత్వ అధికారులు ప్రతిపక్షం ఉన్నా తర్వాత అధికార పక్షం ఉన్న మీ రూల్ ప్రకారం మీరు పనిచేయాలి. గతంలో ప్రభుత్వంలో మేము చూసినాం ఎన్నో జాగాల అసలు రూల్స్కు డై డివియేట్ అయిపోయి పనిచేసి మీకు అప్పుడు మీకేమవుతుందంటే దానికి బాధ్యులు మీరైతారు. ఇప్పుడు ఎన్నో చోట్ల మనం చూస్తూ ఉన్నాం, అంతెందుకు ఇప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంటే ఉన్నది, ధరణిలా చాలా అవకతవకలు ఉన్నాయి. ఆ అవకతవకలు సరి చేయాలంటే నాలుగు సంవత్సరాల నుంచి పాపము రైతులు అందరూ తిరుగుతూ ఉన్నారు, మీ సేవలు అప్లై చేసుకొని కలెక్టరేట్ చుట్టుముట్టు చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఇటువంటి తప్పిదాలు కొన్ని ఉంటాయి. కాబట్టి ప్రభుత్వం దృష్టికి ఎప్పటికప్పుడు తీసుకొని రావాలి. అప్పుడు ఎవరు పట్టించుకోలేదు. కొన్ని సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చినా కూడా అసలు ఏం పట్టించుకోలేదు, ఎవరు పట్టించుకోలేదు. కాబట్టి ఈ వ్యవస్థలో కొన్ని లోపాలు జరిగినాయి. ఆ లోపాలను అన్నీ మళ్ళీ ఇప్పుడు ప్రక్షాళన చేసుకుంటూ అన్ని స్ట్రీమ్ లైన్ చేసుకుంటే మన శ్రీనా సెక్రటరియట్ కూడా పోయింది. సెక్రటరియట్లో పోతే మన ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖ మేడం గారు కూడా అదే చెప్తా ఉన్నారు. గత పది సంవత్సరాలు అధి అధికారులను ఇక్కడ నుంచి తీసి ఇంకో దగ్గరికి మారుస్తాం అనుకోండి, మన మైండ్ మారకపోతే అధికారులు ఏ ప్లేస్లో ఉన్నా వే వేస్ట్. ఇక్కడ తప్పు చేసిందని ఇంకో దగ్గరికి ట్రాన్స్ఫర్ చేసినాం అనుకోండి, అక్కడ పోయి అదే రిపీట్ చేస్తే మళ్ళీ ఏం చేస్తాం మనం? వాళ్ళ మీద పనిష్మెంట్ తీసుకోవాలి. పనిష్మెంట్ ఇవ్వాలంటే ఒకసారి ఇస్తాం, రెండు సార్లు పనిష్మెంట్ ఇస్తాం. కానీ మన ప్రవర్తనలో మార్పు వస్తేనే మనం కష్టపడి పనిచేయాలి. మనము ప్రజల గురించి, అభివృద్ధి గురించి ఉన్నాం, ప్రజల సంక్షేమం గురించి ఉన్నాం. మనకు ప్రభుత్వం నుండి జీతాలు వస్తున్నాయి. ఎందుకనంటే ముఖ్యంగా గ్రామాలను డెవలప్ చేసుకోవాలంటే పంచాయత్ సెక్రటరీలే ముఖ్యం. కాబట్టి మీరు ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి అన్ని సమస్యలు తీసుకొని పోతే రివ్యూలో కూడా మీకు మండలాధికారుల దృష్టికి తీసుకొని పోతే జిల్లా అధికారుల దృష్టికి పోతాయి సమస్యలన్నీ. తర్వాత రాష్ట్ర అధికారుల దృష్టికి, కలెక్టర్ అధికారుల దృష్టికి పోతే కలెక్టరు ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోతుంది. అట్లా బాధ్యతాయుతంగా ఉండాలి. ప్రతిది ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క అధికారి, ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి బాధ్యతాయుతంగా పనిచేస్తే ఇక ఏం అవసరం లేదు మనకు. ఆటోమేటిక్గా అభివృద్ధి అనేది ఎప్పుడు పరిగెత్తుతూ ఉంటుంది. కాబట్టి కొన్ని ప్రెషర్ రావచ్చు ప్రజాప్రతినిధులతోని, కొన్ని చేయాలి, ఇది చేసిందా కాదు, ఇది మేము చెప్పిందే చేయాలి అని మీ మీద కూడా ఒత్తిడి అప్పుడు గతంలో వచ్చింది, ఇప్పుడు కూడా ఒత్తిడి రావచ్చు. వచ్చినా కూడా ఒక ఐదు పది పర్సెంట్ మటుకు ఎమర్జెన్సీ కేసెస్లో ఏదన్నా ఉంటే రూల్కి డివియేట్గా ప్రజలకు ఉపయోగం అవుతున్నదంటే రూల్స్ డివియేట్ అయినా కూడా పర్వాలేదు, చేయాలి, వాళ్ళకి వేరే వాళ్ళకు గ్రామానికి ఉపయోగం అవుతుందంటే. కానీ టోటల్గా డివియేట్ అయిపోయి మనకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళకు అన్యాయం జరుగుతూ ఉంటే కూడా డివియేట్ అయితే అది చాలా పొరపాటు. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వాలు మారినాయి. ప్రభుత్వాలు మారిన తర్వాత మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చిత్తశుద్ధితోని పనిచేయాలని చెప్పేసి గతంలో అమలుకు కాని హామీలు ఎన్నో ఇచ్చారు. కానీ ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ ఖచ్చితంగా నెరవేర్చాలని కృత నిశ్చయంతో ఉన్నారు మా ముఖ్యమంత్రి గారు. కాకపోతే లోటు బడ్జెట్ ఉన్నది. మిగులు బడ్జెట్ నుండి తెలంగాణ వచ్చినప్పుడు మిగులు బడ్జెట్ రాష్ట్రం నుండి ఈరోజు లోటు బడ్జెట్ రాష్ట్రంగా ఏర్పడడం జరిగింది. దాన్ని కూడా స్ట్రీమ్ లైన్ చేసి ఎక్కడెక్కడ మనకు రెవెన్యూ లీకేజ్ ఉందో, మనకు రెవెన్యూ రాబడి, ప్రభుత్వానికి రాబడి ఎక్కడెక్కడ ఆ దళారుల పాలవుతున్నదో దాని మీద కూడా గట్టి చర్యలు తీసుకొని మా ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చర్యలు తీసుకొని ప్రభుత్వానికి వచ్చే వనరులను సమకూర్చుకొని పెంచుకునే విధంగా కృషి చేస్తుంది. తర్వాత ఖర్చులు తక్కువ చేసుకుంటా ఉన్నది. తర్వాత నిజంగా ఏ సమస్యలు అయితే ఉన్నాయో, ఏ సంక్షేమ పథకాలు ఉన్నాయో ప్రతి ఒక్క అర్హులకు పోవాలనే ఉద్దేశంతో చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇంతకుముందు చెప్పడం జరిగింది, ఎన్నో మీటింగ్లో చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారు మాకందరికి ఇన్స్ట్రక్షన్స్, మీకు పనులు కావాలని కావు, ఒకటేసారి కావు, మీరు ఎంత బడ్జెట్ ఉన్నదో మనకు ప్రతి సంవత్సరం కొంచెం కొంచెం బడ్జెట్ ఇప్పుడు ఉంటే ఒక వంద కోట్లుంటే వంద పది వంద ఇరవై కోట్లకు ప్రతిపాదనలను సిద్ధం చేయండి. మొత్తం ఊరికే వంద కోట్లు ఉంచుకొని వెయ్యి కోట్లకు ప్రతిపాదనలు తీసుకుంటే నేను శాంక్షన్ చేస్తా, కానీ పైసలు ఉండయి. వచ్చిన కాంట్రాక్టర్ బిల్లులు రాకపోతే వాళ్ళు ఎవరు కూడా ముందుకు రారు పనిచేయడానికి. కాబట్టి డబ్బులు ఎంత ఉందో, బడ్జెట్ ఎంత ఉందో, బడ్జెట్ను బట్టి ఒక పది ఇరవై శాతం ఎక్కువ ప్రతిపాదనలు చేసుకొని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవాలి. కానీ మీరు ఊరికే మాట ఇచ్చేయకండి, ఎక్కడైనా పోయి అది ఇస్తా చేస్తాం ఇది చేస్తామని బడ్జెట్ను దృష్టిలో పెట్టుకొని మసలండి అని చెప్పేసి కూడా మాకు చెప్పడం జరిగింది. ఫస్ట్ ప్రయారిటీ ఇప్పుడు రోడ్లు, గత ప్రభుత్వంలో రోడ్లు మెయింటైన్ చేయలేదు. ఆర్అండ్బి రోడ్లు కానీ పంచాయతీరాజ్ రోడ్లు కానీ ఏమన్నా ఉంటే ప్రధానమంత్రి రోడ్లు, సెంట్రల్ గవర్నమెంట్ రోడ్లు మట్టుకే టేకప్ చేయడం జరిగింది. కానీ ఇప్పుడు ఫస్ట్ రోడ్లు అడిగినాం, ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది అవుతుంది, కొత్త బస్సులు వచ్చినాయి, ఆర్టీసీ వాళ్ళు కూడా ఆ రూట్లో బస్సు నడపాలంటే బస్సులు పాడవుతున్నాయి అని చెప్తా ఉన్నారు. అట్లాంటి రోడ్లు ఫస్ట్ ప్రయారిటీగా పెట్టినాం. ఫస్ట్ ప్రయారిటీగా పెడితే ఫస్ట్ మనం ఇచ్చిన హామీ నెరవేర్చాలి. రైతు బంధు ఏదైతే ఉన్నదో అది వేసుకుంటూ రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయలు ఈ ఆగస్టు పదిహేను వరకు చేయాలని చెప్పేసి నిన్ననే అగ్రికల్చర్ మంత్రి గారు, ఫైనాన్స్ మంత్రి గారితోని అధికారులతోని రివ్యూ పెట్టి ఏ విధంగా అయితే మనం ఇచ్చిన హామీ రెండు లక్షలు మాఫీ చేయడం జరుగుతుందని చెప్పేసి నిన్న రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారు. అది అయిన తర్వాత ఈ హామీలు రైతులకు ఇచ్చిన హామీలు నెరవేరిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాల మీద దృష్టి పెడదామని చెప్పేసి రోడ్ల మీద అవన్నిటి మీద దృష్టి పెడదామని చెప్పడం జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వం కొన్ని తప్పిదాలు చేయడం జరిగింది. నేను ఎప్పుడు అదే ఇక ఆ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళ మీద, గత ప్రభుత్వాల మీద అరవై సంవత్సరాల నుంచి ఏం చేయలేదని చెప్పిండ్రు. మళ్ళీ ఇప్పుడు వచ్చి మేము అదే చెప్పదలుచుకోలేదు. గత ప్రభుత్వాలు చేసినా చేసినా అని ఊరికే అదే క్రిటిసైజ్ చేసుకు కూర్చుంటే లాభం లేదు. గత ప్రభుత్వాలు చేసిన తప్పిదాలు ప్రజల దృష్టికి తీసుకొని పోయి ఇప్పుడు వాటన్నిటిని అధిగమించి మేము ఏం చేస్తాం, ఏ విధంగా సాల్వ్ చేస్తున్నాం, కొంచెం లేట్ అయినా పర్వాలేదు కానీ మేము ఖచ్చితంగా ఇచ్చిన మాట కట్టుబడి ఉంటామని చెప్పి మా ప్రభుత్వం ముందుకు సాగుతూ ఉంది. అందుకే కొన్ని డిలే కావచ్చు, కానీ ఆలస్యమైనా కూడా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఖచ్చితంగా ఇచ్చిన హామీలన్నీ కూడా ఖచ్చితంగా మా ప్రభుత్వం నెరవేరుస్తుందని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఇక ఇంకా కూడా సోదరులు, ఎంపీటీ సోదరులు కూడా ఈరోజు వారి పీరియడ్ అయిపోతా ఉన్నది. నేను మళ్ళా వారందరినీ కోరుకుంటున్నా, ఇంకా ముందు ముందు కూడా మీరు ఇంకా ఉన్నత పదవులకు రావాలి, ఇంకా ప్రజాసేవలో మీరందరూ ఉండాలి అని చెప్పేసి మీ అందరికీ నేను కోరుకుంటూ ఈ నెక్స్ట్ ఈ సన్మాన కార్యక్రమం పెట్టుకుందామండి. తర్వాత లంచ్ ఉంటుంది. ఇక ముందు కూడా మీరు మీది అయిపోయింది, పీరియడ్ అయిపోయింది అని ఉండకుండి ప్రజాసేవలో ఎప్పుడు కూడా ప్రజా సమస్యల మీద నిరంతరం పోరాటం చేస్తూ ఉంటే మీరు అధికారంలో ఉన్న, పదవిలో ఉన్నా లేకున్నా ప్రజా సమస్యల మీద ఎప్పుడు కూడా స్పందిస్తూ ఉండాలి, అధికారుల దృష్టికి తీసుకుపోతూ ఉండాలి. అప్పుడే మన గ్రామాల అభివృద్ధి జరుగుతాయి. లేకుంటే నా పని అయిపోయింది, ఇక సర్పంచ్లు ఏ మాది అయిపోయింది, మా పీరియడ్ అయిపోయింది, ఎంపీటీసీలు అయిపోయింది, మా పీరియడ్ అయిపోయింది అని. పీరియడ్ ఎప్పుడు అయిపోదు, ప్రజాసేవ చేసడానికి పీరియడ్ అనేదే ఉండదు. కాబట్టి మీరు కూడా ఇది అయిపోయిన తర్వాత కూడా బాధ్యతాయుతంగా అధికారులందరి సహకారంతో ఇంకా ముందుకు ప్రజా సమస్యల మీద మీరు కూడా పోరాడాలి, ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని చెప్తూ ఇక ఎన్నో రివ్యూ చేయడం జరిగింది. అధికారులు ఈ మీటింగ్లో చేసినటువంటి రివ్యూ మీద ఏవైతే లొసుగులు లోటుపాట్లు ఉన్నాయో వాటిని అన్నిటినీ మళ్ళీ సవరించుకుంటూ పోయి, ముఖ్యంగా విద్యుత్తు దాని మీదనే చాలా కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి, డ్రింకింగ్ వాటర్ మీద కంప్లైంట్స్ వస్తున్నాయి. ఈ వివిధ శాఖలలో ఉన్న లోటుపాట్లు ఏవైతే అవన్నీ గమనించి అవన్నీ సరిదిద్దుకొని ప్రజలకు ఇంకా కూడా మనం దగ్గరయ్యే విధంగా, ప్రజలకు ఇంకా కూడా మేలు చేకూరే విధంగా అందరు అధికారులు కూడా కృషి చేయాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ ముగిస్తున్నాను.